Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో సుఖంగా నిద్రపోవడం చాలా సవాలుగా మారుతోంది. అనేక పద్ధతుల్లో మరియు సలహాలను ప్రయత్నించినప్పటికీ చాలామంది నిద్రపోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అయినప్పటికీ రోజంతా ఉత్పాదకత మరియు శక్తిని ప్రోత్సహించడానికి, శరీరంలోని అలసట మరియు బద్ధకాన్ని వదిలించుకోవడానికి సరైన నిద్ర దినచర్య అవసరం. మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో మీకు సహాయపడటానికి కొన్ని సజెషన్స్ ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, రెగ్యులర్ స్లీప్ షెడ్యూల్కు కట్టుబడి ఉండండి. వారాంతాల్లో ప్రతిరోజు ఒకే సమయానికి నిద్ర లేవడం మరియు నిద్రపోవడం అలవాటు చేసుకోండి. మంచి నిద్ర కోసం స్థిరమైన నిద్ర షెడ్యూల్ కలిగి ఉండటం చాలా అవసరం. ఇది విశ్రాంతిని ప్రోత్సహిస్తుంది, నిద్రలో ఆటంకాలను తగ్గిస్తుంది మరియు మీ నిద్ర యొక్క మొత్తం నాణ్యతను పెంచుతుంది. క్రమబద్ధమైన నిద్ర షెడ్యూల్ను నిర్వహించడం ద్వారా మీరు ప్రతి ఉదయం మరింత రిఫ్రెష్గా మరియు పునరుజ్జీవింపబడతారు. నెంబర్ టూ, చల్లని మరియు చీకటి పడక గదిని సృష్టించండి. త్వరగా నిద్రపోవడానికి మీ పడక గదిని హాయిగా మరియు ప్రశాంతంగా మార్చుకోండి. మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడానికి సౌకర్యవంతమైన మంచం, పరుపు మరియు పరుపులో పెట్టుబడి పెట్టండి. ఏదైనా కాంతిని నిరోధించడానికి బ్లాకౌట్ డ్రిప్స్ లేదా బ్లైండ్లను ఉపయోగించడాన్ని పరిగణించండి మరియు ఆహ్లాదకరమైన ఉష్ణోగ్రతను నిర్వహించడానికి ఫ్యాన్ లేదా ఎయిర్ కండిషనర్ను ఉపయోగించండి. ఈ మార్పులు మీకు బాగా నిద్రపోవడానికి మరియు ఒత్తిడిని మరింత సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సహాయపడతాయి. నెంబర్ త్రీ, యోగా, మెడిటేషన్ మరియు మైండ్ఫుల్నెస్ సాధన. ఆందోళనలు మరియు ఒత్తిడి తరచుగా నిద్రపోవడానికి ఆటంకం కలిగిస్తాయి. మీ శరీరం మరియు మనస్సును విశ్రాంతి తీసుకోవడానికి యోగా, ధ్యానం మరియు బుద్ధిపూర్వక పద్ధతులను చేర్చడానికి ప్రయత్నించండి. ఈ పద్ధతులు నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తాయని నిరూపించబడింది. యోగాలో శ్వాస పద్ధతులు మరియు శారీరక భంగిమలు ఉంటాయి. ఇవి ఒత్తిడి మరియు ఒత్తిడిని విడుదల చేస్తాయి. ధ్యానం మెలటోనిన్ స్థాయిలను పెంచుతోంది, నిద్రపోవడం సులభతరం చేస్తుంది. చివరగా మైండ్ఫుల్నెస్ సాధన చేయడం వలన మీరు ప్రస్తుతం ఉండడానికి, నిద్ర వేళకు ముందు తక్కువ ఆందోళన చెందడానికి మరియు పగటిపూట మెరుగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ వ్యూహాలను అవలంబించడం ద్వారా మీరు మంచి నిద్రను ఆస్వాదించవచ్చు మరియు పునరుజ్జీవం పొందిన అనుభూతిని పొందొచ్చు. నెంబర్ ఫోర్, మీ సెల్ ఫోన్ ఉపయోగించకుండా ఉండండి. రోజుకు ఎనిమిది గంటల కంటే ఎక్కువసేపు లేదా పడుకునే ముందు మొబైల్ పరికరాన్ని ఉపయోగించడం వల్ల మీ నిద్రపై ప్రతికూల ప్రభావం పడుతుంది. తక్కువ నిద్ర నాణ్యత మరియు నిద్రపోతున్నప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించడం మధ్య సహసంబంధాన్ని అధ్యయనాలు చూపించాయి.
మరింత ప్రశాంతంగా నిద్రపోయేలా చేయడానికి నిద్రవేళకు ముందు మీ స్క్రీన్ సమయాన్ని పరిమితం చేయడం చాలా ఉత్తమం. ఫైవ్, కెఫిన్ను పరిమితం చేయండి మరియు ఓదార్పు పానీయాల కోసం ఎంచుకోండి. అలసటను ఎదుర్కోవడానికి మరియు చురుకుదనాన్ని పెంచడానికి కెఫిన్ ఒక సాధారణ మార్గం. అయితే కోకాకోలా, చాక్లెట్ మరియు ఎనర్జీ డ్రింక్స్ వంటి పానీయాలలో ఉండే కెఫిన్ తీసుకోవడం వల్ల మీ నిద్ర పరిమాణం మరియు నాణ్యతపై ప్రతికూల ప్రభావం పడుతుంది. మీ నిద్రను మెరుగుపరచడానికి నిద్ర వేళకు కనీసం ఆరు గంటల ముందు కెఫిన్ తీసుకోకుండా ఉండండి. బదులుగా చమోమిలీ, పాషన్ ఫ్లవర్ లేదా మ్యాగ్నోలియా వంటి ప్రశాంతమైన టీలను సిప్ చేయడాన్ని పరిగణించండి. ఎందుకంటే అవి విశ్రాంతి మరియు మంచి నిద్రకు మద్దతు ఇస్తాయని నిరూపించబడింది. నెంబర్ సిక్స్, నిద్రను ముప్పై నిమిషాలకు పరిమితం చేయండి. అలసిపోయిన రోజు తర్వాత నిద్రపోవడం ఉత్సాహాన్ని కలిగించినప్పుడు ఎక్కువసేపు నిద్రపోవడం వల్ల మీ నిద్ర తీరుకు భంగం కలిగిస్తుంది మరియు రాత్రి నిద్రపోవడం కష్టమవుతుంది. తప్పనిసరిగా నిద్రపోతే మీ నిద్రవేళ దినచర్యకు అంతరాయం కలగకుండా ఉండటానికి దాన్ని క్లుప్తంగా ఉంచండి మరియు రోజు ముందుగానే షెడ్యూల్ చేయండి. మీ రాత్రిపూట నిద్రకు అంతరాయాలను నివారించడానికి మీ ఎన్ఏపి వ్యవధిని ముప్పై నిమిషాలకు మించకుండా పరిమితం చేయండి. ఈ సాధారణ నిద్ర సిఫార్సులను అనుసరించడం ద్వారా మీరు మీ నిద్ర నాణ్యతను మెరుగుపరుచుకోవచ్చు మరియు రిఫ్రెష్గా మరియు రోజు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న అనుభూతిని పొందొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.